హీరో అజిత్. అసలు ఈ పేరు ముందు హీరో అని పిలవడమే తప్పు. అదేమనుకుంటున్నారా? అవును, మీరు విన్నది నిజమే. తమిళ్లో విజయ్ అజిత్లే టాప్ హీరోస్. ఎవరు నెంబర్ వన్ అనేది చెప్పడం కష్టం, కానీ భారీ ఫాలోయింగ్. అయితే జీవితంలో ఎదిగేందుకు తనకు ఇష్టమైన నటన ఎంచుకున్నారు. అలాగని స్టార్ హీరో అయ్యాక అభిమానుల పేరుతో వారిని వాడుకోలేదు. ఇప్పటి హీరోలు ఫ్యాన్స్ ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే భారీ ఓపెనింగ్ పేరుతో అభిమానుల జేబుకు చిల్లు పెట్టొచ్చు. వారి ఫేక్ ప్రచారం సోషల్ మీడియాను ఊపేస్తుంటుంది. అమ్మ ఇంట్లో జ్వరంతో ఉంటే చిన్న టాబ్లెట్ తెస్తారో లేదో కానీ తన అభిమాన హీరో కోసం బట్టలు చించుకొని మరీ బ్యానర్లు కట్టి వేలు కోసి టికెట్లు కొని చూస్తారు. తమ హీరో తోపని తొడలు కొడుతూ ఉంటారు. కానీ వారికి వచ్చేది ఏమైనా ఉందా అంటే ఏమీ ఉండదు. సమయం వృధా. ఏదైనా సాధించే శక్తి ఉన్న యవ్వనంలోని కొన్ని రోజులు మటాష్. ఇదే హీరోలు వారి కొడుకులు కోట్లు సంపాదించి మళ్లీ హీరోలవుతారు. ఫ్యాన్స్ మాత్రం ముడ్డికి లాగుతొడగని తమ అభిమాన హీరో మనవడికి కూడా జై కొడతారు. అందుకే మీ జీవితం మీది, నా జీవితం నాదని తన పేరుతో అభిమాన సంఘాలను వారించారు అజిత్. మీరు మీ పని చూసుకోండి, నచ్చితేనే నా సినిమాకు రండి, లేదంటే లేదు. ఇంకో మాట చెప్పనా, మీ అమ్మా నాన్నలను బాగా చూసుకోండి, బాగా చదువుకోండి. సినిమాకు రావాలంటే వీలు చూసుకుని రండి, వీలు లేకుంటే నా సినిమాకి రావద్దు. జీవితంలో ఎదిగేందుకు కష్టపడండి. నాకు మీ అభిమాన సంఘాలు వద్దు, నాకు అసలు ఫ్యాన్సే వద్దు. ఫ్యాన్ అనేవాడు పని లేనివాడు. నా వల్ల మీ కుటుంబం బాధపడద్దు. మీరు గొప్పవాళ్ళైతే నాకు సంతోషం. నా ఫ్యాన్స్ బాగా చదువుకుంటే నాకు ఇంకా సంతోషం. అది నాకు తెలియాల్సిన అవసరం కూడా లేదు. మీరు కష్టపడితే అదే నాకు మీరిచ్చే గొప్ప గిఫ్ట్. అంతేకాని సినిమా చూసి కాదని చెప్పారు ఆయన. ఇక హీరో అజిత్ సినిమాలు మాత్రమే కాదు, తాను కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నచ్చిన బైక్ పై దేశం మొత్తం బైక్ యాత్ర చేసేస్తారు, రేసింగ్ కార్లు నడుపుతారు. అంతెందుకు, కొన్నేళ్ల క్రితం షూటింగ్ ప్రాక్టీస్ చేసిన ఆయన చెన్నైలో జరిగిన స్టేట్ లెవెల్ రైఫింగ్ షూటింగ్ లో పాల్గొని ఆరు బంగారు పతకాలు సాధించారు. ఇవన్నీ ఎన్నో వందల గంటలు ప్రాక్టీస్ చేస్తేనే కదా వచ్చేది. అందుకే మీరు కష్టపడమని తనను అభిమానించే వారికి చెప్పుకుంటున్న వాళ్లకు అజిత్ క్లాస్ తీసుకుంటూ ఉంటారు. సరిగ్గా నాలుగేళ్ల క్రితం తన సినిమా విడుదలైనప్పుడు అజిత్ మూవీ ఫస్ట్ షోకి వెళ్ళాలి, నేను నా హీరో మూవీ చూడాలని డబ్బుల కోసం తల్లిని మూడు వందలు అడిగాడు ఆ కుర్రాడు. కానీ సినిమా కోసం మూడు వందలు ఖర్చు చేయడానికి మనం ధనవంతులం కాదు, నాలుగు రోజులు ఆగితే వంద రూపాయలకే చూడొచ్చని కొడుకుని తిట్టారు. డబ్బులు ఇవ్వకపోవడంతో నా అభిమాన హీరో అజిత్ సినిమా మొదటి రోజు చూడలేకపోయానని డబ్బులు ఇవ్వనందుకు తల్లి మీద కోపంతో ఏకంగా ఒంటి మీద కిరోసిన్ పోసుకున్నాడు ఆ యువకుడు. నిప్పంటించుకోగానే అప్పుడే వచ్చిన ఫ్రెండ్ వేగంగా మంటలార్పాడు. కానీ అప్పటికే నలభై శాతం గాయాలయ్యాయి. ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నాడు. ఈ విషయం తెలిసి అజిత్ బాధపడ్డారు. నా అభిమానులైతే ఇలాంటి పనులు చేయరని తీవ్రంగా మందలించారు. మొదటి రోజు సినిమా చూడకపోతే కొంపలేమీ కొలవు. సినిమా అనేది మాకు జీవితం, మీకు కాదు. మీకు ఎంటర్టైన్మెంట్ మాత్రమే. ఒకరోజు లేటుగా చూసినా నష్టమేముండదు, అసలు చూడకపోయినా నష్టముండదు. కానీ నా వల్ల అమ్మా నాన్నలను కష్టపెట్టద్దని చెప్పారు అజిత్. అంతేకాదు, తన మనిషిని పంపించి ఆ కుర్రాడికి ఆర్థిక సాయం చేసి మరోసారి ఇలాంటి పనులు చేయొద్దని ఫోన్లో మందలించాడు అజిత్. నా అభిమానివైతే బాగా కష్టపడి చదువుకో, ఇలా చేయొద్దని హెచ్చరించారు. ఇది కదా నిజమైన హీరో చేయాల్సిన పని.
ఇక పని పాట లేని పనికి మనల వాళ్ళు ఫ్యాన్స్ పేరుతో గొడవలకు దిగడం, చదువు మానేసి తిరగడం చేస్తూ ఉంటారు. కొంతమంది హీరోలు తమ స్వార్థం కోసం యువతను చెడగొడుతూ ఉంటారు. అజిత్ వీటిని పట్టించుకోరు. హీరోయిజమే కాదు, తనకు నచ్చకపోతే సినిమాలు కూడా కొన్నాళ్లు మానేస్తారు. ఎందుకంటే నచ్చిన పని చేస్తూ విదేశాలు తిరుగుతూ హాయిగా జీవితాన్ని గడుపుతారు ఆయన. ఎందుకంటే తన ఎంగేజ్ లో ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలిసిందే. వాస్తవానికి మన తెలుగువాడే అజిత్ సికింద్రాబాద్ లో పుట్టాడు. తండ్రి సుబ్రహ్మణ్యం బ్రాహ్మణ్, తల్లి మోహిని కోల్కతాకు చెందిన సింధీ. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చెన్నైలో సెటిల్ అయ్యారు. పది మాత్రమే చదివాడు అజిత్. చెన్నైలోనే పదో తరగతి వరకు చదువుకున్నాడు. అంతకు మించి చదువు రాలేదు. కానీ అతని తమ్ముళ్ళు క్లాస్ టాపర్. అనూప్ కుమార్ ఇప్పుడు ప్రముఖ ఇన్వెస్టర్. మరో తమ్ముడు అనిల్ కుమార్ ఐఐటి మద్రాసులో చదివి పెద్ద వ్యాపారవేత్తగా ఎదిగాడు. అయితే సినిమా పిచ్చి మీద ఎన్నో ప్రయత్నాలు చేశాడు అజిత్. తమిళ సినిమాలో కొన్ని చిన్న పాత్రలు చేశాడు. అయితే బాలసుబ్రహ్మణ్యం కొడుకు ఎస్పి చరణ్ అజిత్ క్లాస్మేట్స్. తరచూ బాలు ఇంటికి వెళ్లేవాడు అజిత్. ఆ తర్వాత హీరోగా ప్రయత్నిస్తున్న సమయంలో తెలుగులో తీస్తున్న ప్రేమ పుస్తకం సినిమాకు నటుడు గొల్లపూడి కొడుకు శ్రీనివాస్కు రికమెండ్ చేసింది బాలునే. అలానే ప్రేమ పుస్తకం సినిమాలో అవకాశం దక్కింది. కానీ ఈ సినిమా కొంత షూటింగ్ అవుతూ ఉండగానే దర్శకుడు శ్రీనివాస్ నీటిలో మునిగి చనిపోయారు. అయితే ప్రేమ పుస్తకం సినిమాను చిరంజీవి బాగా ప్రమోట్ చేశారు. గొల్లపూడి మీద ఉన్న అభిమానంతో ఆ సినిమాను తానే ప్రమోట్ చేశారు చిరు. ఇక సినిమా హిట్ అయింది. ఆ తర్వాత తమిళ్లో చిన్న చిన్న పాత్రలు చేస్తున్న అజిత్ మోడల్గా కూడా పనిచేశారు. హెర్క్యులస్ సైకిల్ కు మోడల్గా నటించారు అజిత్. దీన్ని పిసి శ్రీరామ్ షూట్ చేశారు. అయితే మంచి అందగాడని అజిత్ కు నాడు ప్రశంసలు దక్కాయి. ఇటు తెలుగులో ప్రేమ పుస్తకం హిట్ కావడంతో అమరావతి అనే మూవీలో అవకాశం దక్కింది. దీనికి కూడా బాలసుబ్రహ్మణ్యం రికమెండేషనే కారణం. అయితే మొదట్లో ఇప్పుడు స్టార్ హీరో అయిన విక్రమ్ అజిత్ కు డబ్బింగ్ చెప్పేవారు. అది కూడా మైనస్ గా మారింది. అయినా సరే అరవింద్ స్వామి హీరో విజయ్ తో కలిసి సినిమాలో నటించడం మొదలుపెట్టారు. అయితే మణిరత్నం నిర్మించిన ఆసే సినిమాతో జాతకం మారిపోయింది. అవార్డులతో పాటు కాదల్ కొట్టై సినిమాతో స్టార్ అయ్యాడని చెప్పొచ్చు. అలా ప్రేమ కథలు చేసుకుంటూ ఏకంగా మాస్ హీరోగా ఎదిగేందుకు ఒక్కో మెట్టు ఎక్కారు అజిత్. తెలుగులో ఆ సినిమా ప్రేమలేఖ పేరుతో రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. ఆ మూవీ నుంచి వెనుదిరిగి చూడలేదు అజిత్. వాలి, నమగువారి, ధీరా, రెడ్, విలన్, జన ఇలా ఎన్నో సినిమాలు చేశారు. కిరీటం, బిల్లా మూవీతో బిగ్గెస్ట్ స్టార్ అవతారం ఎత్తాడని చెప్పొచ్చు. ఆరంభం సినిమా నుంచి ఇక నెంబర్ వన్ ప్లేస్ కోసం కోలీవుడ్ లో పోటీ పడ్డారు. నాటి నుంచి ఏడాదికి ఒకటి మాత్రమే తీసేవారు అజిత్. స్టార్ అయ్యాక జీవితాన్ని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. వేదలం, వివేకం, విశ్వాసం, వాలిమై, తునివు సినిమాలన్నీ హిట్టే. అజిత్ ఫ్యాన్స్ పేరుతో అక్కడ ఫ్యాన్స్ బయటకు వస్తే చాలు విజయ్ ఫ్యాన్స్ గొడవకు దిగుతారు. విజయ్ వర్సెస్ అజిత్ అక్కడ ఓపెన్ ఫైట్. అయితే ఎంత సినిమాల్లో స్టార్ అయినా కూడా ఫ్యామిలీకి, పర్సనల్ లైఫ్ కి ఎంతో ప్రాముఖ్యతనిస్తారు. తనకు నచ్చిన వారికి, ఆపదలో ఉన్న వారికి సాయం చేస్తూనే ఉంటారు. కానీ చెప్పుకోరాయన. అయితే హీరా రాజగోపాల్ అనే హీరోయిన్ తో ప్రేమలో పడ్డారు అజిత్. ఇద్దరు సహజీవనం చేశారు. పెళ్లి చేసుకుంటారనే రూమర్స్ కూడా వినిపించాయి. కానీ వాళ్ళిద్దరికీ బ్రేకప్ అయింది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అమర్ కలం సినిమా షూటింగ్లో అజిత్ శాలిని మొదటిసారి కలుసుకున్నారు. అయితే ఓ సీన్లో శాలిని చేతికి గాయం చేయాలి. కోపం ప్రదర్శిస్తూ కత్తిని గట్టిగా ఊపాడు. అది కాస్త ఆమె చేయికి తాకింది. ఆమె చేయి కట్టయింది. రక్తం విపరీతంగా కారుతూ ఉండడంతో అజిత్ భయపడ్డాడు. సారీ చెప్పిన అజిత్ వెంటనే శాలిని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ఆమె గాయం గురించి రోజు ఫోన్ చేస్తూ ఎలా ఉందని అడిగేవాడు. గాయం తగ్గాక మళ్లీ షూటింగ్ స్పాట్లో అడుగుపెట్టింది శాలిని. కానీ ప్రతిరోజు అజిత్ చూపించిన కేరింగ్కి ఆమె లవ్లో పడిపోయింది. ఇటు సెట్లో కూడా జాగ్రత్తగా చూసుకునేవాడు. అక్కడే ఇద్దరూ తెలియకుండానే ప్రేమలో పడ్డారు. మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని శాలినికి చెప్పాడు అజిత్. ఆమె సరేనంది. ఆ మరుసటి ఏడాది అంటే రెండు వేల సంవత్సరంలో పెళ్లి చేసుకున్నాడు. అయితే ఒకప్పుడు కొంతమంది జర్నలిస్టులు బి గ్రేడ్ సినిమా పత్రికలు నడిపేవారు. డబ్బు కోసం నోటుకొచ్చిన గాసిప్స్ రాసేవారు. ఇక తమిళనాడులో సినిమా పత్రికలకు విపరీతమైన క్రేజ్ ఉండేది. ఇక అజిత్ కు బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి నోటికొచ్చిన గాసిప్స్ రాసేవారు. అలానే తిరుచ్చవై అనే సినిమా మ్యాగజైన్ లో విజయ్ అనే జర్నలిస్టు అజిత్ కు మగతనం లేదు, రెండేళ్లైనా పిల్లలు పుట్టలేదు, శాలిని లాంటి అందమైన పెళ్ళాం ఉన్నా కూడా మనోడు పిల్లల్ని కలలేకపోతున్నాడు, ఏదైనా లోపం ఉందా అంటూ వార్త రాశాడు. అది నాడు సంచలన వార్తగా మారింది. ఆ వార్త అజిత్ కూడా తెలిసింది. అది తెలిసినా కూడా అజిత్ ఊరుకుండిపోయాడు. పలు సినిమా షూటింగ్లు, కవరేజీల సమయంలో విజయ్ అనే జర్నలిస్ట్ వచ్చేవాడు. అజిత్ కు పరిచయం కూడా, కానీ ఏమనలేదు. ఇదే ప్రశ్నను అజిత్ ముందే విజయ్ పక్కన కూర్చున్న మరో జర్నలిస్టు పెళ్లి పిల్లల గురించి ప్రశ్న వేస్తే అజిత్ పట్టించుకోకుండా దాటవేశాడు. సినిమా వేరు, వ్యక్తిగత జీవితం వేరని చెప్పారు. ఆ తర్వాత కూడా ఆ జర్నలిస్టులు అజిత్ మీద జోకులు పేల్చుకున్నారు. అయితే కొన్నాళ్లు గడిచింది. సరిగ్గా అజిత్ మీద నిందలు వేసి పరువు తీసేలా వార్తలు రాసిన విజయ్కి గుండెపోటొచ్చింది. అతని కుటుంబం దగ్గర అంత డబ్బు లేదు. కానీ కొంతమంది జర్నలిస్టులు తెలిసిన వారి ద్వారా హీరోలు, దర్శకుల దగ్గర విరాళాలు సేకరించారు. ఈ విషయం కాస్త అజిత్ కూడా తెలిసింది. విజయ్ అనే జర్నలిస్టు చావు బతుకుల్లో ఉన్నాడు, సర్జరీ చేశారు, విరాళాలు వసూలు చేస్తున్నామని చెప్పారు. ఆ రోజుల్లో పదివేలైనా కూడా చాలా ఎక్కువే. అజిత్ను పదివేల సాయం చేయమన్నారు సినిమా జర్నలిస్టులు. పదివేలు కాదు, మీరు విరాళాలు ఆపేయండి, నేను చూసుకుంటానని జర్నలిస్టులకు చెప్పారు అజిత్. తనను కించపరిచిన వ్యక్తికి డబ్బు సాయం చేస్తానని రెండున్నర లక్షల రూపాయల చెక్కును రాశాడు అజిత్. అయితే కొంతమంది సన్నిహితులు, ఇతర సినిమా నటులు వారించారు. మిమ్మల్ని అవమానించిన వ్యక్తికి డబ్బెందుకు ఇస్తున్నారు, వాడి పాపాన వాడు పోతాడని పిఆర్ఓ కూడా చచ్చు సలహా ఇచ్చాడు. కానీ అజిత్ మాత్రం ఆయనంటే నాకు ఏం కోపం లేదు, ఆయన ఏదో రాశాడు, ఆయన నిస్సహాయ స్థితిలో ఉన్నాడు, ప్రతీకారం ఇప్పుడు తీర్చుకోకూడదు, సాయం చేస్తేనే మంచి చేస్తేనే కదా మన మనుషులమన్నారు అజిత్. సినిమా షూటింగ్ నుంచి నేరుగా ఆసుపత్రికి వెళ్లి రెండున్నర లక్ష చెక్కును విజయ్కి అందించారు ఆయన. సినిమా జర్నలిస్టులు తమ పత్రికల్లో వార్తలు రాసే వరకు అజిత్ చేసిన సాయం గురించి ఎవరికీ తెలియదు. క్యారెక్టర్ ఉన్న మనిషి అజిత్. హీరోగా ఎవరిని వాడుకోవాలనుకోరు. ఓటు కోసం ఎంతసేపైనా క్యూలో నిలబడతారు. మేకప్ లేకుండా బయట తిరుగుతారు. ఫ్యానిజం అనే పదానికి దూరం. దాదాపుగా అందరు హీరోలు తమ ఫ్యాన్స్ ని ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. కానీ అజిత్ డిఫరెంట్. సింపుల్ గా బ్రతుకుతూ తన పని తాను చేసుకుంటూ వెళ్తుంటారు ఆయన. తన హీరోయిజాన్ని ఎక్కడా ప్రదర్శించరు. మరి అజిత్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.